హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏదైతే శారీ వేసుకున్నానో సేమ్ శారీలోనే కలర్స్ చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్ అండి. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇచ్చేస్తామన్నమాట. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంటే అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే ఆ వీడియో మాకు పోస్ట్ చేశారంటే చెక్ చేసి రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange అండి. ఇది ఆర్డర్ ప్రాసెస్ అయితే. ఫస్ట్ అయితే నేను జ్యువెలరీ చూపిస్తాను. అండ్ అలానే సండేస్ అండ్ ఫెస్టివల్స్ అయితే అస్సలు షాప్ క్లోజ్ ఉంటుంది కాబట్టి మెసేజెస్కి అసలు రిప్లై ఇవ్వమండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ మార్నింగ్ లెవెన్ తర్వాత మాత్రమే మీకు మెసేజెస్కి రిప్లై వస్తుంది. అండ్ ఈవినింగ్ సెవెన్ వరకు, సెవెన్ తర్వాత ఏదైనా మెసేజ్ పెట్టున్నా, సెవెన్ కంటే కొంచెం ముందున్న మెసేజెస్ పెండింగ్ ఏమైనా ఉన్నా మరుసటి రోజు చూస్తారనమాట. అర్థం చేసుకోండి. ఏ డౌట్ ఉన్నా morning eleven to evening seven వరకు మాత్రమే మెసేజెస్ కానీ కాల్స్ కానీ అలో అనమాట. డైరెక్ట్ షాప్కి రావాలంటే హ్యాపీగా రావచ్చు, వచ్చి విజిట్ చేసి మీకు నచ్చిన శారీస్, ఫ్యాబ్రిక్స్, జ్యువెలరీ, బ్లౌజెస్ అన్ని ఏది కావాలి అన్న తీసుకోవచ్చు అనమాట. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీ అండి మేము ఉండేదైతే. మీరు వస్తాము అంటే నేను లొకేషన్ షేర్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి నేను బ్లాక్ బీడ్స్ అండ్ బ్యాంగిల్స్ కూడా చూపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. అండ్ ఫస్ట్ అయితే నేను బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నాను. Two in one model black bead అనమాట, చాలా బాగుంది. అండ్ లెంత్ కూడా చూడొచ్చు, మనకి ఇంత లెంత్ వస్తుంది. అండ్ టూ లైన్స్తో వచ్చేస్తుంది అనమాట. అండ్ లాకెట్ లాకెట్ వచ్చేసి చూడొచ్చు ఎలా ఉంది అనేది, చాలా చాలా బాగుందండి. లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చేస్తుంది అనమాట. కిందంతా కూడా మనకి ఏంటంటే బ్లాక్ కలర్ క్రిస్టల్ అయితే యాడ్ చేశాను అండ్ గోల్డ్ బాల్స్ కూడా యాడ్ చేశాను. డిజైన్ చూడొచ్చు దగ్గరగా ఎంత డీటెయిలింగ్ ఎంత బాగుంది అని, చాలా హైలైట్ లుక్ వస్తుంది. ఎమరాల్ అండ్ రూబీతో అమ్మవారు కూర్చున్నట్లు చాలా నీట్ ఫినిషింగ్ ఉంది కదా. అండ్ దీంతో పాటుగా నేను ఎందుకని టూ ఇన్ వన్ మోడల్ అన్నానంటే బ్యాక్ సైడ్ ఇక్కడ చిన్న హుక్ కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ ఈ హుక్ అనేది మనం ఓపెన్ చేసేసి మనకి బ్లాక్ బీడ్సే కాదండి, బీడ్స్ మాలలు కానీ చైన్ కానీ ఇలా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. లాకెట్గా కూడా మనకి యూజ్ అవుతుంది అనమాట ఇది. సో అందుకనే నేను టూ ఇన్ వన్ మోడల్ అని చెప్పాను. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో బెస్ట్ అని చెప్పాలి. అండ్ లైన్స్ కూడా మనకి ఇలా వస్తాయన్నమాట. మొత్తం లెంత్ ఇంతవరకు వస్తుంది, ఇక్కడ ఇంత లెంత్ వస్తుంది మనకి, లెంత్ ఇంతవరకు వస్తుంది, కట్టు తీగుతో వచ్చేస్తుంది. Black beads and gold balls తో వచ్చేస్తుంది అన్నమాట మొత్తం. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం చైన్ ప్యాటర్న్ అనేది మార్చేసాను, కొంచెం యూనిక్ గా తీసుకున్నాను, చాలా బాగుంది. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. మామూలుగా బ్లాక్ బీడ్స్ ఫుల్ లెంత్ అనమాట, చాలా హైలైట్ లుక్ ఉంది. అండ్ దాంతో పాటుగా బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ ఈ కలర్ కాంబినేషన్ ఉంది. మీకు ఏ కలర్ కలర్స్ కావాలి అన్నా నేను ప్రొవైడ్ చేస్తాను. ట్వెల్వ్ బ్యాంగిల్స్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. చాలా క్లాసీ ఉన్నాయి కదా బ్యాంగిల్స్ అయితే, చాలా బాగున్నాయండి. మనం పట్టు శారీస్కి ఇప్పుడు నేను వేసుకున్న ఇలాంటి శారీస్ కానీ డైలీ వేరు, పార్టీ వేరు, పట్టు ఎలా అయినా చాలా బాగుంటాయి బ్యాంగిల్స్ అయితే. అండ్ అలానే బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ కూడా చూపిస్తున్నాను. ట్వెల్వ్ బ్యాంగిల్స్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను.
ఏ కలర్ కావాలి అని నేను ప్రొవైడ్ చేస్తానండి. మీకు నచ్చిన కలర్ ఆర్డర్ చేయొచ్చు. నేనైతే ఇప్పుడు బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ వేసుకున్నాను. నా బ్లౌజ్ పింక్ అని చెప్పి యూజువల్గా అయితే ఇప్పుడు శారీలో వచ్చేసి బ్లూ అను అండ్ మెహందీ మెంతి కలర్ అంటాం కదా, మెంతి కలర్ అండ్ రెడ్ ఉంది. బట్ నేను ఏంటంటే blouse colour and sari colour అయితే పేర్ చేశాను. ఇలా వెల్వెట్ బ్యాంగిల్స్ అండి, ఇవి చాలా బాగుంటాయి. ఇలా చూడొచ్చు, ఎక్సలెంట్. మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో వేసుకోవచ్చు. పట్టు శారీస్కి అన్నిటికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ శారీ చూపిస్తున్నాను. ఈ శారీ వచ్చేసి ముగ్ధా సిల్క్ అనమాట. మంచిగా blue and sky blue, royal blue, ఇలా బ్లూలో ఉండే అన్ని షేడ్స్లో మిక్స్లో వస్తుంది ఈ శారీ అయితే. మనకి మల్టీ షేడ్స్ అని చెప్పాలి. బ్లూ కలర్లో ఉండే మల్టీ షేడ్స్లో శారీ అయితే మొత్తం ఇలా ఫ్లోరల్స్ డిజైన్లో వస్తుంది. చాలా బాగుంటుంది అనమాట డిజైన్ అంతా కూడా. పక్కా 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 బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసింది శారీ అయితే. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మంచిగా జెరీ వీవింగ్ బార్డర్ చూడొచ్చు, ఎంత మంచిగా ఉందో కదా, చాలా క్లాసీ ఉంది జెరీ వీవింగ్ బార్డర్ తోటి. ఈ బార్డర్ మాత్రం ఓన్లీ బ్లూ కలర్ తోటి హైలైట్ చేశారనమాట. అండ్ పై వైపు కూడా మంచిగా ఇలాగ మనకి జెరీ వీవింగ్ బార్డర్ తోటి వచ్చేసింది. ఇలా చూడొచ్చు, మంచిగా zari weaving border. Back side sari ఒకసారి చూడొచ్చండి. ఫస్ట్ నేను బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇలా వస్తుంది బ్యాక్ సైడ్ శారీ మొత్తం కూడా. Rough and tough use, washing machine wash చేయొచ్చు, అస్సలు ప్రాబ్లం ఉండదు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ కలర్లోనే మంచిగా బుటీస్తో ఇచ్చున్నారు. ఇలాగా చిన్న చిన్ని వైట్ కలర్ బుటీస్తో ఇచ్చున్నారు, చిన్న చిన్ని ఫ్లవర్స్ అనమాట. ఇలా చూడొచ్చు, ఇలా వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్లో కూడా మల్టీ షేడ్స్ అయితే వచ్చున్నాయి, బోర్డర్ కూడా హైలైట్ చేశారు. అండ్ ఓవరాల్ శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. టోటల్ శారీ చూడొచ్చు ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. లైట్ వెయిట్, చాలా హైలైట్ ఉంది శారీ కూడా. మనకి బార్డర్ చూడొచ్చు ఎంత హైలైట్గా ఉంది అనేది. శారీ హైలైట్ అండ్ దాంతో పాటుగా బార్డర్ సూపర్ హైలైట్ అండి. శారీ మొత్తం కూడా ఇలా ఫ్లోరల్స్తో వచ్చింది కదా, చాలా బాగుంది. బ్లూలో ఉండే మల్టీ షేడ్స్లో మనకి ఇక్కడ ఏంటంటే గోల్డెన్ ఎల్లో అండ్ రెడ్ అనమాట, రెడిష్ మెరూన్ అనొచ్చు. అండ్ వైట్ కలర్ తీగలు లతలతోటి చాలా బాగా హైలైట్ అయింది శారీ వచ్చేసి. శారీ పన్నా కూడా చూడొచ్చు మీరు ఒకసారి. ఫ్లోర్ టచ్ అవుతుంటే నాకు ఈ హైట్ వస్తుందండి శారీ పన్నా. సో మీరు దీన్ని క్యాలిక్యులేట్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. పళ్ళు కూడా బ్లూ కలర్లోనే ఇచ్చున్నారు, బ్లూలోనే మల్టీ షేడ్స్లో చాలా బాగుంది పళ్ళు కూడా. అండ్ ప్రెసెంట్ నేను ఇప్పుడు వేసుకున్నది కూడా సేమ్ శారీ అండి. లుక్ వైజ్ చూడొచ్చు ఎంత బాగుంది అని, చాలా క్లాసీ అండ్ ఎలిగెంట్ ఉంది. మంచిగా ఫ్రిల్స్ వస్తున్నాయి, శారీ కూడా పెద్దదిగా ఉంది. And look simple and elegant ఉంది కదా, అలా ఈజీ క్యారింగ్, చాలా చాలా ఈజీ క్యారింగ్ అనమాట. లైట్ వెయిట్లో చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. ఇది కూడా నేను వేసుకొని మరీ చూపిస్తున్నానండి. అవుట్ఫిట్ ఎలా ఉంది అనేది మీకు అర్థం కావాలి కదా అని చెప్పి. శారీ అయితే super stunning, super highlight. Cloth కూడా ముద్దా సిల్క్ బాగుందన్నమాట. మనం పెట్టే ప్రైస్కి అయితే సూపర్ హైలైట్ అని చెప్పాలి శారీ వచ్చేసి. అండ్ మొత్తం కూడా ఫ్లోరల్స్లో వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. ఇదేంటంటే peach pink with pink wine అన్ని మిక్స్లో వస్తుంది శారీ వచ్చేసి. చాలా హైలైట్ లుక్ ఉంది sari. Same as it is ఇలా ఫ్లోరల్స్లో వస్తుంది, షిబోరి స్టైల్ అనమాట అంతా కూడాను. అండ్ బార్డర్ వచ్చేసి జెరీ వీవింగ్ బార్డర్. బార్డర్ వచ్చేసి మంచిగా వైన్ కలర్లో ఉంది. ఇలా చూడొచ్చు, మంచిగా వైన్ కలర్లో ఉంది, జెరీ వీవింగ్తో వచ్చేస్తుంది అనమాట. అండ్ శారీ శారీ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. పళ్ళు అంతా కూడా సూపర్ హైలైట్ ఉంది. స్టాక్ అయితే లిమిటెడ్ ఉందండి. సో ఎవరికి కావాలి అని కొంచెం ఫాస్ట్గానే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ పై వైపు బార్డర్ అయితే మనకి ఇలా వస్తుంది జెరీ వీవింగ్తో. సూపర్ హైలైట్ టూ శారీస్ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉందన్నమాట. అండ్ తెలుసు కదా, Sundays and festivals no messages no calls అండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. మొత్తం చిన్న చిన్ని బుటీస్ తోటి. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా బాగా హైలైట్ అయింది శారీ. ఓవరాల్ అయితే సూపర్ హైలైట్ అండి. శారీ బోర్డర్ కానీ శారీ కానీ సూపర్ హైలైట్. క్లాత్ అయితే ముగ్ధా సిల్క్. సో ఇప్పుడు నేను చూపించిన టూ శారీస్లో మీకు ఏ శారీ నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ పెట్టేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. టూ శారీస్ కావాలి అన్న ఇస్తాము, ఎలా కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాము. Thank you.